సాధించడం సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే ఇంతమంది వచ్చింది ఒక కార్పొరేషన్ ఇంకా సగం మంది కట్టి రాలేదు పెద్ద ఎవరు వచ్చినా కాకున్నా భయపడేది లేదు తప్పకుండా ఎంతో మంది పేదలకు ఆపేషన్ చేయకు సంవత్సరాలు సేవ చేస్తుంది నాయకులు ఎక్కడ కూడా మనం చూసుకోవడం మన అదృష్టం మనకి ఇంత మంచి ఎపి అడ్వర్ట్మెంట్ మనకు దొరకడం మన అంతర దృష్టి. మెట్జర్ మల్కార్గిరి మెట్ మల్కార్గిరి ఎపిలా 7 మిలియన్ వరదా. 7 మిలియన్ సంత అవుతారు. కార్పరేటర్ లంట వేరేసే. ఏడు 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 మిలియన్ వరదా కార్పరేటర్ లంట కూడా పియాలెక్టరు ఉంటారండి మన చిల్లర. వాళ్ళకి ఎవ్వరు కూడా గాడెలు లేదు. నాయకుల్ లేదు. మనుషులు లేరు బూత్ కూడా లేరు వాళ్ళు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా కల్పించింది బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాస్తో మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం ఓడిపోయింది ఓడిపోయిన పోనీ ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తుంది